Parliament ఎన్నికలు అయిపోయి మళ్ళీ భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. మూడవసారి మోడీ గారు ప్రధానమంత్రి అయినరు. ఏడోసారి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినరు. వాళ్ళ మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనతాదళ్ యునైటెడ్, ఈ రెండు పార్టీల ఎంపీలపై ఆధారపడి నడుస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం. బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేదు ఈసారి. ఒక విధంగా మోడీ గారు ఓడిపోయారు. పులిలాగున్నటువంటి మోడీ గారు ఇప్పుడు పిల్లిలాగా అయిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అక్కడ అభివృద్ధి కోసం పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా డబ్బులు తెచ్చుకుంటాడు. వాళ్ళ రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు తెచ్చుకున్నాడు. కాకినాడ నుండి విశాఖపట్నం వరకు కోస్తా తీరాల మరి పెట్రోకెమికల్ ఫ్యాక్టరీలకి 60,000 కోట్ల రూపాయలు తెచ్చుకున్నాడు. వెనకబడ్డ జిల్లాలని చెప్పి ప్రకాశం జిల్లా, రాయలసీమ జిల్లాలకి పెద్ద ఎత్తున నిధులు కేటాయింపులు చేసుకున్నాడు. మరి తెలంగాణకి భారతీయ జనతా పార్టీ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. 8 మంది ఎంపీలను గెలిపించిండ్రు తెలంగాణ ప్రజలు. ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగరు, మెదకు, సికింద్రాబాదు, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ నుండి 8 మంది ఎంపీలు గెలిచిండ్రు బీజేపీ. 8 రూపాయలు కూడా తీసుకురాలేదు. కాంగ్రెస్ పార్టీ ఎంపీలు 8 మంది గెలిచిండ్రు. మన వరంగల్ నుండి గెలిచిండ్రు, మహబూబాబాద్ నుండి గెలిచిండ్రు, ఖమ్మం నుండి గెలిచిండ్రు, నల్గొండ నుండి గెలిచిండ్రు, భువనగిరి నుంచి గెలిచిండ్రు, నాగర్ కర్నూలు నుంచి గెలిచిండ్రు. మరి వాళ్ళు 8 మంది గెలిచిండ్రు. 8 నిమిషాలు కూడా ఢిల్లీలో ప్రయత్నం చేయలేదు వాళ్ళు. కాంగ్రెస్ ఎంపీలు గెలిచిండ్రు. ఏం చేయాలి వాళ్ళు? ప్రధానమంత్రి దగ్గర పోవాలి, ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోవాలి, మా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావాలి, మా బయ్యారం ఉప్పు కర్మాగారం రావాలి అని వినతి పత్రాలు ఇవ్వాలి. బడ్జెట్ ప్రవేశపెట్ట ముందు బీజేపీ ఎంపీలు 8 మంది, కాంగ్రెస్ ఎంపీలు 8 మంది ప్రయత్న లోపమే ఇలా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తెలంగాణ కోసం కొట్లాడేటువంటి గులాబీ జెండా ఎంపీలం మేముండి సమైక్య ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి చాలా విషయాలపై పోరాటం చేస్తాం. కొన్ని సాధించుకున్నాం, కొన్ని సాధించుకోలేదు. వాటి కోసం నిత్యం ప్రయత్నం చేస్తున్నాం. ఇలా కొత్త జిల్లాలకి నవోదయ విద్యాలయాలు రావాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు ఆరాటపడతారు, నా బిడ్డను నవోదయ విద్యాలయాలు జాయిన్ చేయాలని చెప్పి. ఇలా తెలంగాణలో కేవలం 9 నవోదయ విద్యాలయాలు. ఎన్ని ఉండాలి? 32 ఉండాలి. ఒక హైదరాబాద్ నగరానికి ఉండవు, ఎందుకంటే అది అర్బన్ సిటీ కాబట్టి. ఇట్లా చాలా విషయాలపైన మరి తెలంగాణకు అన్యాయం జరుగుతున్న సందర్భంలో మరి తెలంగాణ కోసమే పుట్టినటువంటి గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తామని చెప్పినాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం, తెచ్చి చూపించినాం. గోదావరి నది పైన, కృష్ణా నది పైన ప్రాజెక్టులు నిర్మిస్తామని చెప్పినాం, నిర్మించినాం. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు గోదావరి నది పైన, అదేవిధంగా పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు కృష్ణా నది పైన లక్షలాది ఎకరాలకు నీళ్లు తీసుకొస్తామని చెప్పినాం, నీళ్లు తీసుకొచ్చి చూపించినాం. ఇవాళ ప్రాజెక్టులు అన్ని ఎండిపోతున్నాయి, వర్షాకాలంలో కూడా నీటి సుక్క లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ లోపభూయిష్ట నిర్ణయాల వల్ల ఇలా తెలంగాణ రైతులు.